Bethala kathalu. రహస్య వ్యక్తి. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగా మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే ఎవరూ నీ గొప్పతనం తెలుసుకోలేరు. కొందరు హయగ్రీవుడిలాగా తన గొప్పతనాన్ని రహస్యంగా దాచుకుంటారు. శ్రమ తెలియకుండా నీకు హయగ్రీవుడి వింత కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక దేశంలో ఒక కాపుకు ముగ్గురు కొడుకులు ఉండేవాళ్ళు. పెద్దవాళ్ళిద్దరూ చురుకైన వాళ్ళు, కష్టపడి పనిచేసి ఇంత సంపాదించుకోగలవాళ్ళు. మూడోవాడు హయగ్రీవుడు మందకోడిగా ఉండేవాడు. అతను సాధారణంగా అడవిలో తిరుగుతూ ఉండేవాడు, లేదా అస్తమానము ఇంట్లో ఒక మూల కూర్చునేవాడు. ఏ పని చేసేవాడు కాదు. చెయ్యటానికి అతనికి ఏ పని రాదు కూడాను. అయినా హయగ్రీవుడు ఎంతో సౌమ్యుడు, మంచివాడు కావటం చేత అతన్ని తల్లిదండ్రులు, అన్నలు అతని మానాన బ్రతకనిచ్చేవారు. అతను మందమతి అని వాళ్ళ నమ్మకం. అందుచేత రాజుగారు ఏటా తన పుట్టినరోజు ఉత్సవం జరిపినప్పుడు తన అన్నలతో పాటు ఉత్సవం చూడబోతానని హయగ్రీవుడు అంటే అతని తల్లి వద్దనేది. నువ్వు నలుగురిలో తిరగనేర్చిన వాడివి కాదు, నిన్ను చూసి అందరూ నవ్వుతారు, ఇంట్లో ఉండిపోనాయనా అనేది ఆమె. ఎప్పటికైనా ఆ ఉత్సవానికి వెళితే ఎవరికీ తెలియకుండానే వెళతాను అనేవాడు హయగ్రీవుడు. ఇలా ఉండగా ఒకరోజు ఒక వింత ప్రకటన జరిగింది. రాజు తన కుమార్తెకు వివాహం చెయ్య నిశ్చయించి ఆమెకు తగిన వరుణ్ణి నిశ్చయించటానికి ఒక పోటీ ఏర్పాటు చేశాడు. రాజకుమార్తె రాజభవనం రెండో అంతస్తు మీద ఉంటే అంత ఎత్తు ఎగిరి ఆమెను చేరుకోగలవాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తారు. ఈ చాటింపు వినగానే దేశంలో ఉన్న బ్రహ్మచారి యువకులందరూ పోటీకి తలపడ్డారు. కానీ ఒక్కరు కూడా రాజకుమార్తె ఉన్న రెండో అంతస్తు మీదకి ఎగరలేకపోయారు. ఒకనాడు హయగ్రీవుడి అన్నలు కూడా పోటీలో పాల్గొనటానికి బయలుదేరారు. హయగ్రీవుడు వాళ్ళ వెంట ప్రయాణం చేసే ప్రయత్నం చెయ్యక కర్ర ఒకటి పుచ్చుకొని అడవికేసి వెళ్ళాడు. అడవి అంచున ఒక పెద్ద పూపొద ఉన్నది. హయగ్రీవుడు తన కర్రతో మూడు సార్లు పొదను కొట్టేసరికి ఒక దేవత ప్రత్యక్షమయ్యింది. ఈ దేవత అతనికి చాలా కాలంగా తెలిసినదే, కానీ ఆ సంగతి ఎవ్వరికీ తెలియదు. ఏం కావాలి అని ఆ దేవత హయగ్రీవుణ్ణి అడిగింది. వేగంగా పరిగెత్తే గుర్రము, వెండి దుస్తులు, వెండి నాణాలు కావాలి అన్నాడు హయగ్రీవుడు. మరుక్షణమే అతను కోరినవి లభించాయి. అతను గుర్రమెక్కి రాజభవనానికి వెళుతూ దారిలో తన అన్నలిద్దరినీ కలుసుకొని ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. వాళ్ళు తమ తమ్ముణ్ణి గుర్తించక రాజభవనానికి అని అన్నారు.
శుభం అంటూ హయగ్రీవుడు తన అన్నలకు చెరొక మూడు వెండి నాణాలు ఇచ్చి ముందుకు సాగాడు. అతను రాజభవనం చేరేసరికి అక్కడ చేరిన వారంతా అతని కేసి నోళ్లు తెరుచుకొని చూశారు. అంత గొప్ప దుస్తులు ధరించిన వాణ్ణి వాళ్ళు అంతకు పూర్వం ఎన్నడూ చూడలేదు. మేడ మీద నుంచి రాజకుమార్తె కూడా అతన్ని ఎంతో ఆసక్తితో చూసింది. అతను గుర్రం దిగి ఒక్క ఎగురు ఎగిరాడు. కానీ రెండో అంతస్తును చేరుకోలేకపోయాడు. తర్వాత అతను ఎవరికేసి చూడకుండా తన గుర్రాన్ని ఎక్కి శరవేగంతో అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అతను తిరిగి పూపొదకు వచ్చి దేవత తనకిచ్చినవి ఆమెకు తిరిగి ఇచ్చేసి ఇంటికి చేరుకున్నాడు. తర్వాత చాలా సేపటికి అతని అన్నలు వాడెవడై ఉంటాడో అనుకుంటూ ఇంటికి చేరేసరికి హయగ్రీవుడు మాటా పలుకు లేకుండా ఒక మూల పడుకొని ఉన్నాడు. మర్నాడు అన్నలు రాజభవనానికి బయలుదేరాక హయగ్రీవుడు అడవికి వెళ్ళి దేవతను అడిగి ఇంకా పెద్ద గుర్రము, బంగారు దుస్తులు, బంగారు నాణాలు తీసుకొని దారిలో తన అన్నలను కలుసుకొని వాళ్లకు చెరొక పది బంగారు నాణాలు ఇచ్చి మాట్లాడకుండా ముందుకు సాగిపోయాడు. ఈసారి అతను రెండో అంతస్తుకు ఎగిరాడు గాని అక్కడ నిలవక వెంటనే ఒదిగి కిందకి పడ్డాడు. తన గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. అతను దేవత ఇచ్చినవి దేవతకు తిరిగి ఇచ్చి ఇల్లు చేరుకొని ఒక మూల పడుకున్నాడు. అతని అన్నలు చాలా సేపటికి ఇంటికి తిరిగి వచ్చి తమ తల్లితో తాము చూసినదంతా ఉత్సాహంగా చెప్పారు. ఈ లోపల రాజు పందెంలో గెలిచినవాడు పరారీ అయినందుకు చాలా ఆగ్రహం చెంది అతన్ని పట్టుకున్నవాడికి అంతులేని ధనం ఇస్తానని చాటింపు చేయించాడు. అతను మాకు చాలా ఉపకారమే చేశాడు. అయినా రేపు అతన్ని కలిసినప్పుడు అతన్ని పట్టుకొని రాజుగారికి అప్పగించి బహుమానం పుచ్చుకుందాము అన్నారు హయగ్రీవుడు అన్నలు తమ తల్లితో. వాడు అంత సులువుగా దొరకడేమో అన్నాడు హయగ్రీవుడు. నీకసలేమీ తెలియదు, నువ్వు నోరు మూసుకో అని అన్నలు అతన్ని మందలించారు. మర్నాడు చాలా పెందలాడే అన్నలు రాజభవనానికి బయలుదేరారు. ఆ రోజు హయగ్రీవుడు కూడా పెందలాడే లేవటం చూసి తల్లి ఆశ్చర్యపడింది. ఏమీ లేదమ్మా, అడవికి పోయి కట్టెలు తెద్దామనుకుంటున్నాను అన్నాడు హయగ్రీవుడు. అతను అడవికి వెళ్ళిన మాట నిజమే కాని కట్టెల కోసం కాదు. ఈసారి అతను దేవతను అడిగి రత్నాలంకారాలు గల గుర్రాన్ని, దుస్తులను, ఒక రత్నాల సంచిని పుచ్చుకున్నాడు. అతను తన అన్నలను కలుసుకోగానే వాళ్ళు, దొరికావురా దొంగ, రాజుగారి దగ్గరికి పద అంటూ అతన్ని గుర్రం మీద నుంచి కిందికి లాగబోయారు. హయగ్రీవుడు ఇద్దరినీ చెరొక కాలితోనూ గట్టిగా తన్ని పడేసి, మీరు ఒట్టి మూఢులు, అయితే నాకు మాత్రం మూఢులంటే మీలాగా కోపం లేదు, జాలి అని రెండు గుప్పెళ్ళు రత్నాలు వారి మీదకి విసిరికొట్టి, ఇదిగో మీ బహుమానం అని అమిత వేగంగా ముందుకు సాగిపోయాడు. అతను రాజధాని చేరగానే అక్కడి రాజభటులు, సైనికులు అతన్ని చుట్టుముట్టి పట్టుకోబోయారు. కానీ అతను లాఘవంగా వారికి అందకుండా తప్పించుకొని రాజకుమార్తె ఉన్న రాజభవనం వద్దకు వచ్చి ఒక్క గంతుతో రెండో అంతస్తు చేరాడు. రాజకుమార్తె అతన్ని చూసి, నీకిష్టం లేకపోతే నన్ను పెళ్లాడమని నిర్బంధించను, కానీ నా జ్ఞాపకార్థం ఈ ఉంగరం ఉంచుకో అంటూ అతని చేతివేలికి తన ఉంగరం తొడిగింది. అతను కిందికి దూకినప్పుడు పట్టుకుందామని రాజభటులు కింద నిలబడ్డారు. కానీ అతను వారిని దాటి తన గుర్రం మీదకి సూటిగా దూకి అతి వేగంగా వెళ్ళిపోయాడు. కొద్ది నిమిషాల కల్లా అతను పూపొద చేరుకొని దేవతకు ఆమె ఇచ్చినవి తిరిగి ఇచ్చి ఇంటికి వెళ్ళి ఒక మూల పడుకున్నాడు. అన్నలు ఇంటికి తిరిగి వస్తూ, మన ముద్దు వెధవ అన్నంతా అయ్యింది, మేమా రాజకుమారుణ్ణి పట్టుకోలేకపోయాము, అయినా అతను మాకేమిచ్చాడో చూడు అంటూ రత్నాలు తీసి తల్లికి చూపించారు. వాటితో తమ జీవితాలు సుఖంగా వెళ్ళిపోతాయని తల్లి సంతోషించింది. రాజకుమార్తెను గెలుచుకున్నవాడు కనపడకుండా పోవటం చూసి రాజు చాలా కలవరపడ్డాడు. ఆయన తన రాజ్యంలో ఉన్న కులీనులనందరినీ విందుకు ఆహ్వానించాడు. కానీ వచ్చిన వారిలో రాజకుమార్తె తన వరుణ్ణి గుర్తించలేదు. ఒకవేళ ఆ వరుడు కులీనుడు కాడేమోనని రాజు సామాన్య జనులకు, బీద సాదలకు కూడా విందులు ఏర్పాటు చేశాడు. అందువల్ల కూడా ఫలితం లేకపోయింది. తర్వాత రాజు తన కుమార్తె ఉంగరం ఎవరి చేతిన ఉన్నదో గాలించి చూడమని భటులను పంపాడు. వాళ్ళు హయగ్రీవుడి ఇంటికి వచ్చి అతని వేలిన ఉన్న ఉంగరం చూసి రాజుగారి వద్దకు పట్టుకుపోయారు. ఈ చింకి బట్టలు ధరించిన కాపు కొడుకే అంత శక్తి సామర్థ్యాలు చూపటం రాజుకు నమ్మశక్యంగా లేదు. కానీ వరుడు అతనే గనుక అతనికి మంచి బట్టలు కట్టబెట్టి రాజకుమార్తెను ఇచ్చి పెళ్లి చేశారు. ఈ వివాహం జరిగిన కొద్ది రోజులకే రాజుకు యుద్ధం సంప్రాప్తమయ్యింది. రాజు తన ఇద్దరు కొడుకులను అల్లుడైన హయగ్రీవుణ్ణి యుద్ధానికి బయలుదేరమన్నాడు. హయగ్రీవుడు అందరికన్నా ముందు బయలుదేరి ఒక కొలను ఒడ్డున ఆగి అక్కడ కప్పలతో ఆడుకోసాగాడు. మరికొంతసేపటికి రాజకుమారులు సైన్యాలతో సహా అటుగా వచ్చి తమ బావమరిది చిన్నపిల్లవాడిలాగా ఆడుకుంటూ ఉండటం చూసి చీదరించుకొని యుద్ధరంగానికి సాగిపోయారు. సైన్యం కనుమాటు కాగానే హయగ్రీవుడు తన గుర్రం మీద పూపొదను చేరుకొని ఒక ఉత్తమ అశ్వాన్ని, ఎంత పెద్ద సేననైనా జయించదగిన ఖడ్గాన్ని దేవత నుంచి పుచ్చుకొని వాయువేగంతో వెళ్ళి తమ బావమరుదులను కలుసుకున్నాడు. వాళ్ళు అతన్ని గుర్తించలేదు.
అతను వాళ్లను, మీరెక్కడికి పోతున్నారు అని అడిగాడు. యుద్ధానికి అన్నారు వాళ్ళు. నేను అక్కడికే పోదాం పదండి అంటూ హయగ్రీవుడు వాళ్ళ వెంట యుద్ధరంగానికి వెళ్ళాడు. యుద్ధభూమి చేరుతూనే అతను శత్రు సైన్యంలో చొరబడి ఎడాపెడా శత్రువులను వధించసాగాడు. సాయంకాలం దాకా యుద్ధం జరిగింది. జయాపజయాలు తేలలేదు. రాజకుమారులు ఇంటికి వచ్చి ఆ వీరుని గురించి, కప్పలతో ఆడుకుంటున్న తమ బావమరిదిని గురించి చెప్పారు. ఇంతలో హయగ్రీవుడు వచ్చాడు. రాజు అతన్ని చూసి పట్టరాని ఆగ్రహంతో, నువ్వు నాకు తీరని అపకీర్తి తెచ్చావు. నా కుమార్తె పిరికివాణ్ణి పెళ్లాడింది అని అన్నాడు. మర్నాడు యుద్ధభూమికి రాజు స్వయంగానే సైన్యాలను నడిపించుకుంటూ వెళ్ళాడు. ఆయన తన వెంట హయగ్రీవుణ్ణి కూడా రమ్మన్నాడు. కాని హయగ్రీవుడు మధ్యదారిలో గుర్రాన్ని వెనక్కి తిప్పి అతివేగంగా వెళ్ళిపోయాడు. పిరికి పంద, వీణ్ణి రాజభవనంలో మరి అడుగు పెట్టనివ్వను అనుకున్నాడు రాజు. రాజుగారు యుద్ధరంగాన్ని చేరే లోపల యుద్ధం ముగిసిపోయింది. శత్రు సైన్యాలు చిందరవందర అయి ఉన్నాయి. శత్రురాజు బందీ అయి ఉన్నాడు. ఏం జరిగింది అని రాజు శత్రురాజును అడిగాడు. మీ యోధుడు ఒక్కడే నా సేననంతటినీ నాశనం చేశాడు. అతనెవడో గాని వెయ్యి మంది రాక్షసులు పెట్టుగా ఉన్నాడు అన్నాడు శత్రురాజు. అతనెక్కడా అని రాజు అతన్ని అడిగాడు. గాయపడి ఆ చెట్టు కింద ఉన్నాడు అన్నాడు శత్రురాజు. రాజు ఆ యోధుడి వద్దకు వెళ్ళి చూశాడు. శిరస్త్రాణం ధరించి ఉండటం చేత యోధుడి ముఖం రాజుకు కనిపించలేదు. ఆ యోధుడి తొడ మీద పెద్ద గాయమై రక్తం కారుతున్నది. రాజు తన జరిబట్ట చించి ఆ యోధుడికి కట్టు కట్టించి, నువ్వు ఎవరు నాయనా అని అడిగాడు. నేను నేనే అన్నాడు హయగ్రీవుడు. అతను లేచి తన గుర్రం ఎక్కి బయలుదేరి కొంతసేపటికి తన మామూలు దుస్తులతో రాజభవనం చేరి గాయం బాధ పెడుతూ ఉండటం వల్ల తన గదిలో పడుకున్నాడు. రాజు ఇంటికి రాగానే ఆయన కొడుకులు, హయగ్రీవుడి గాయానికి నీ బట్టతో కట్టుకట్టావా ఏమిటి అని అడిగారు. రాజు ఈ మాటకు ఆశ్చర్యపోయి తన అల్లుడు ఉన్న చోటికి వెళ్ళి అతని గాయానికి ఉన్న కట్టు చూసి, ఆ యోధుడివి నువ్వా నాయనా? ఆ సంగతి అప్పుడే చెప్పావు కావేం అని అన్నాడు. నేను నేనేనని చెప్పాను కదా అన్నాడు హయగ్రీవుడు. ఆ తర్వాత రాజు తనకు గొప్ప అల్లుడు దొరికినందుకు ఎంతో గర్వపడ్డాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హయగ్రీవుడు తన గొప్పతనాన్ని దాచి ఉంచటానికి కారణం ఏమిటి? అణుకువ చేతన రాజుకు అకస్మాత్తుగా కనువిప్పు కలిగించి ఆశ్చర్య సంభ్రమాలు కలిగించాలనా? ఈ అనుమానానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, హయగ్రీవుడు గొప్ప వివేకం గలవాడు. దుస్తులను బట్టి, బాహ్య శక్తులను బట్టి మనిషి వాస్తవత్వం మారదు. అతను మంచి దుస్తులు వేసుకున్నప్పుడు రాజకుమారుడని అందరూ అనుకున్నారు. రాజు అతన్ని ఒకసారి పిరికివాడని, మరొకసారి మహాయోధుడని అనుకున్నాడు. ఇది భ్రమ. అతను రాజకుమార్తెను దేవత సహాయంతోనే గెలిచాడు. అందుకే అతను ఆమెను పెళ్లాడే ప్రయత్నం చెయ్యలేదు. దేవత సహాయంతోనే అతను శత్రువులను ఒంటరిగా జయించాడు. అది అతని ప్రతాపం కాదు. కీర్తి ప్రతిష్టలు సంపాదించుకునే పనులు చేసినా కూడా నేను నేనే అన్న సంగతి మరిచిపోని హయగ్రీవుడు మహాజ్ఞాని అనవచ్చు అని అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మూడు గండాలు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ సాహసం ప్రశంసనీయమే గాని ఎంతటి సాహసి కూడా విధిని జయించలేడు. ఇందుకు నిదర్శనంగా నీకు సుమంతుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సోనా నది తీరాన సోనాపురాన్ని శాంతివర్మ పాలించేవాడు. ఆయనకు లేకలేక ఒక కొడుకు కలిగాడు. అతనే సుమంతుడు. తన అనంతరం రాజ్యం చెయ్యటానికి కొడుకు పుట్టాడు కదా అని శాంతివర్మ ఎంతో సంతోషించి గొప్ప ఉత్సవాలు జరిపించాడు. ఆ సందర్భంలో వచ్చిన గొప్ప జ్యోతిష్కులు పిల్లవాడి జాతక చక్రం చూసి తెల్లమొహాలు వేశారు. రాజు అది చూసి కలతపడి, అబ్బాయి జాతకంలో విశేషం ఏమన్నా ఉన్నదా అని అడిగాడు. ఈ కుర్రవాడికి ముసలి వల్ల గాని, పాము వల్ల కాని, కుక్క వల్ల కాని గండం ఉన్నది అన్నారు జ్యోతిష్కులు. రాజుకు మతిపోయినట్టు అయ్యింది. కానీ ఆయన నిరాశ చెందక సుమంతుణ్ణి కుక్కలకు, పాములకు, మొసళ్లకు దూరంగా ఉంచటానికి ఎన్నో మార్గాలు ఆలోచించాడు. చివరకాయన నగరం మధ్య ఉన్న గుట్ట మీద ఒక ఇల్లు కట్టించాడు. అందులోకి చీమ కూడా దూరటానికి అవకాశం లేకుండా కట్టుదిట్టం చేసి కాపలా వాళ్లను, దాసదాసీలను ఏర్పాటు చేసి సుమంతుడు ఆ భవనంలోనే ఏ లోటు లేకుండా పెరిగి పెద్దవాడు కావటానికి అవసరమైనదంతా అమర్చాడు. గుట్ట దిగువన కందకం తవ్వించి దాని మీద చిన్న వంతెన వేయించాడు. ఈ భవనంలో సుమంతుడు ఏ లోటు లేకుండా పెరిగి నాలుగైదు ఏళ్లవాడు అయ్యాడు. అతనికి కావలసిన ఆట వస్తువులన్నీ ఉండేవి. సాయంకాలం వేళ ఇంటి మిద్ది మీద పరుగులు తీసేవాడు. అతని జీవితం ఆనందమయంగా ఉన్నది. ఒకనాడు సుమంతుడు మిద్ది మీద ఆడుకుంటూ కిందికి చూసేసరికి అగర్త అవతల ఒక కుక్కపిల్ల అటూ ఇటూ పరిగెత్తి ఆడుకుంటూ కనబడింది.
సుమంతుడు అప్పటిదాకా కుక్కను చూసి ఎరగడు. ఎందుచేతనంటే ఆ కుర్రవాడు ఆడుకునే బొమ్మలలో కూడా కుక్కలు, పాములు, మొసళ్ళు లేకుండా చేశారు. అందుచేత అతను తన వెంట ఉన్న సేవకుడిని, ఆ పరిగెత్తుతున్నది ఏమిటి అని అడిగాడు. అది కుక్క అబ్బాయి గారు అన్నాడు సేవకుడు. దాన్ని తీసుకురా, దానితో పరుగు పందెం వేస్తాను అన్నాడు సుమంతుడు. సేవకుడికి ఏం చెయ్యటానికి పాలుబోక రాజుతో చెప్పాడు. ఏం చేస్తాం, కుక్కపిల్లను తెచ్చి ఇయ్యి, లేకపోతే వాడు మనోవ్యాధి పడిపోతాడు అన్నాడు రాజు. సేవకుడు కుక్కపిల్లను తెచ్చి సుమంతుడికి ఇచ్చాడు. సుమంతుడు దానితో ఆడుకుంటూ ఎంతో ఆనందించాడు. ఏళ్లు గడిచాయి. సుమంతుడు పెరిగి పెద్దవాడు అయ్యాడు. అతనికి అనేక విషయాలు తెలియవచ్చాయి. అతను ఒకనాడు తన తండ్రికి ఇలా కబురు చేశాడు. ఈ గుట్టమీది భవనంలో నేనింక ఉండలేను. ఇక్కడ నాకు జీవితం ఏమీ లేదు. నాకు గండాలున్నట్టు తెలుసు. ఇలా జీవించే కన్నా చావటమే మేలు. అందుచేత నాకు ఆయుధాలు ఇప్పించినట్టయితే నేను నా కుక్క దేశాల మీద పోతాము. కొడుకు పంపిన ఈ సందేశం విని రాజు అభ్యంతరం చెప్పలేదు. రాజుగారు ఏర్పాటు చేసిన పడవ మీద సుమంతుడు, అతని కుక్క నది దాటి అవతలి ఒడ్డు చేరారు. అక్కడ అతని కోసం ఒక నల్లగుర్రం సిద్ధంగా ఉన్నది. సుమంతుడు దాని మీద ఎక్కి జీవితాన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. అతని కుక్క గుర్రం వెనకగా పరిగెత్తింది. వాళ్ళు అలా వెళ్ళి వెళ్ళి ఒక రాజ్యం చేరారు. ఆ దేశపు రాజు అదో రకం మనిషి. ఆయన తన ప్రజలను సుఖపెట్టే మార్గాలు ఆలోచించటానికి బదులు కొత్త కొత్త సమస్యలు, పరీక్షలు ఆలోచించేవాడు. ఆయనకు ఒకే కుమార్తె సీమంతిని అనేది ఉండేది. ఆమె చాలా చక్కనిది. ఆమెకు యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేయవలసి వచ్చింది. అప్పుడు రాజు ఆమె భర్త కాబోయేవాడికి ఒక కఠిన పరీక్ష ఏర్పాటు చేశాడు. ఆయన బండరాళ్లతో డెబ్బై అడుగుల ఎత్తుగోడలు లేపి ఆ ఎత్తున ఒక ఇల్లు కట్టించి అందులో రాజకుమార్తెను ఉంచి ఆ గోడలు ఎక్కి ఆమెను చేరుకున్నవాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని చుట్టుపక్కల గల దేశాలలో చాటింపు చేయించాడు. సీమంతిని అందచందాలు ప్రసిద్ధికెక్కి ఉండటం చేత అనేక మంది రాజకుమారులు ఆమెను పెళ్లాడాలని వచ్చారు. వారి కోసం ఒక పెద్ద విడిది, భోజనం మొదలైన సౌకర్యాలు ఏర్పాటయ్యాయి. అందులో చేరిన రాజకుమారులు గుర్రం మీద వచ్చిన సుమంతుణ్ణి చూడగానే అతను కూడా తమలాంటి వాడేనని గ్రహించి అతన్ని విడిదిలోకి ఆహ్వానించారు. సుఖంగా స్నానం చేసి ప్రయాణకపు బడలిక తీర్చుకున్నాక రాజకుమారులు అతన్ని, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, మీ తండ్రి ఎవరు అని ప్రశ్నించారు.
సుమంతుడు వారితో నిజం చెప్పక తన తండ్రి తన దేశపు రాజుగారి వద్ద అశ్వపాలకుడని, తన తల్లి పోగా ఆయన తిరిగి పెళ్లాడాడని, సవతి తల్లికి భయపడి తాను దేశాల మీద బయలుదేరానని అబద్ధమాడాడు. తర్వాత సుమంతుడు, మీరంతా ఇక్కడ ఎందుకు చేరారు అని అడిగితే వాళ్ళు రాజకుమార్తె కోసం జరుగుతున్న వరపరీక్ష గురించి చెప్పారు. చాలా రోజులుగా రాజకుమారులందరూ రాతిగోడలు ఎక్కి రాజకుమార్తెను చేరటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఎవరూ నెగ్గలేదు. సుమంతుడు తాను కూడా వాళ్లతో పాటు ప్రయత్నించాలని నిశ్చయించుకున్నాడు. అతను వాళ్ళ వెంట వెళ్ళి వాళ్ళ ప్రయత్నాలు ఎలా విఫలమవుతున్నాయో, రాతి గోడలకు కాలికి చేతికి పట్లు ఎలా ఏర్పాటు ఉన్నాయో శ్రద్ధగా గమనించాడు. అందరూ కొండ దిగువన ఉన్న ఆధారాలనే ఉపయోగిస్తున్నారు. కానీ కొంత ఎత్తున ప్రయాసపడి ఎక్కితే మిగిలిన గోడ సులువుగా ఎక్కే వీలు మరో ప్రాంతంలో ఉన్నది. సుమంతుడు అక్కడ ఎక్కటం ప్రారంభించి అందరూ చూస్తూ ఉండగానే రాజకుమార్తె ఉన్న చోటికి చేరాడు. అది చూడగానే ఒక రాజకుమారుడు రాజు వద్దకు పరిగెత్తిపోయి, మీరు పెట్టిన పరీక్షలో నెగ్గి ఒకడు మీ అమ్మాయిని గెలుచుకున్నాడు అని చెప్పాడు. అతను ఏ దేశపు రాజకుమారుడు అని రాజు అడిగాడు. అతను రాజకుమారుడే కాదు అన్నాడు కబురు తెచ్చిన రాజకుమారుడు. ఈ మాట విని రాజుకు చాలా కోపం వచ్చింది. వీల్లేదు, వాణ్ణి తక్షణం సాగనంపండి అని ఆయన చిందులు తొక్కాడు. రాజకుమారుడు తిరిగి వచ్చి రాజు అన్నమాటలు అనుచరులకు చెప్పాడు. ఈ మాటలు రాజకుమార్తె విని, ఈ యువకుణ్ణి నన్ను వేరు చేస్తే నేను ఆహారము నీరు ముట్టనని మా తండ్రికి చెప్పండి అని అన్నది. ఈ సంగతి తెలిసి రాజు మరింత మండిపడి పోటీలో గెలిచిన వాణ్ణి చంపిరమ్మని తన భటులను పంపాడు. ఇతనికి చిన్న గాయం అయ్యిందో నేను ఈ కిటికీలో నుంచి కిందికి దూకేస్తాను అన్నది సీమంతిని. భటులు ఏమీ చెయ్యలేక తిరిగి వెళ్లారు. రాజు తన కుమార్తెను సుమంతుణ్ణి తన వద్దకు పిలిపించుకున్నాడు. అప్పుడు రాజు, నువ్వు ఎవరు అని అడిగితే సుమంతుడు మొదట చెప్పిన కట్టుకథే చెప్పాడు. రాజు అతనికి సీమంతినికి పెళ్లి చేశాడు. కొద్ది వారాలు గడిచాక సుమంతుడు తన భార్యతో, నాకు ముసలి మూలానో పాము మూలానో కుక్క మూలానో గండం ఉన్నది అని చెప్పాడు. అలా అయితే ఆ దిక్కుమాలిన కుక్కను వెంట వేసుకొని తిరగటం దేనికి, చంపేయరాదా అన్నది సీమంతిని. అది చిన్నప్పటి నుంచి నాతో కలిసి ఆడుకుంటున్నది, దాన్ని చంపడం ఏమిటి అన్నాడు సుమంతుడు. అలా అయితే ఎక్కడికి వెళ్ళినా వెంట కత్తి, మనిషి తోడు లేకుండా వెళ్ళవద్దు అన్నది సీమంతిని. సుమంతుడు సరేనన్నాడు.
కొద్ది నెలలు గడిచాయి. సుమంతుడి తండ్రి అయిన శాంతివర్మ చాలా జబ్బుగా ఉన్నాడని, తన ఒక్క కొడుకు కోసము కలవరిస్తున్నాడని తెలిసింది. తన తండ్రిని ఒకసారి చూసి వస్తానని భార్యతో చెప్పి కొందరు భటులను వెంట తీసుకుని సుమంతుడు దేశానికి బయలుదేరాడు. మధ్యదారిలో అతనికి తన తండ్రి చావు బతుకుల మధ్య ఉన్నట్టు తెలియవచ్చింది. తన నగరం చేరిన తర్వాత వెంటనే బయలుదేరే అవకాశం లేకపోవచ్చు అనుకొని సుమంతుడు ఒక నది ఒడ్డున మజిలీ చేసి తన భార్యను పిలుచుకురమ్మని మనిషిని పంపాడు. ఆ రాత్రి సుమంతుడు తన గుడారంలో నిద్రపోతూ ఉండగా ఒక మొసలి నదిలో నుంచి గుడారంలోకి పాకుతూ వచ్చింది. అదృష్టవశాన కాపలావారు దాన్ని చూసి కేకలు పెట్టారు. భటులు నలుగురు వచ్చి దాన్ని చంపారు. సీమంతిని వచ్చి చేరటంలో చాలా జాప్యం అయ్యింది. ఆమె వచ్చేదాకా సుమంతుడు కదలటానికి లేదు. అతనున్న ప్రదేశంలో మొసళ్ళ భయం జాస్తిగా ఉన్నది. అందుచేత అతను చాలా మెలకువగా రోజులు గడుపుతూ వచ్చాడు. చివరకు ఒకనాటి సాయంకాలం సీమంతిని వచ్చి చేరింది. మర్నాడు ప్రయాణం కొనసాగించటానికి నిశ్చయించుకున్నారు. కానీ ఆ రాత్రి సీమంతిని కన్ను మూయలేకపోయింది. తన భర్తకు ముసలిగండం కొంచెంలో తప్పిపోయిందని విని ఆమె చాలా కలవరపడింది. ఆమె కన్ను మూయలేకపోవటం మంచిదే అయ్యింది. ఒక రాత్రివేళ ఆమె తమ గుడారంలోకి పాము పాకుతూ రావటం చూసింది. ఆమెకు ఏం చెయ్యాలో తోచలేదు. ఒక పెద్ద పాత్ర నిండా పాలున్నాయి. ఆ పాత్రను ఆమె పాము వచ్చే దారిలో ఉంచింది. పాము పాలవాసన పసికట్టి తల ఎత్తి పాత్రలో మూతిపెట్టి ఆవురావున పాలు అన్నీ తాగేసి భుక్తాయాసంగా కదలలేక అక్కడే పడిపోయింది. అప్పుడు సీమంతిని తన భర్త కత్తి తెచ్చి ఒక్క దెబ్బతో పాము మెడ నరికేసింది. ఆ తర్వాత వారిద్దరూ సోనాపురం చేరుకున్నారు. అప్పటికే శాంతివర్మ చనిపోయాడు. సుమంతుడు తండ్రికి ఉత్తరక్రియలు జరిపి రాజ్యాభిషేకం చేసుకున్నాడు. రోజులు ప్రశాంతంగా గడిచిపోతున్నాయి. సుమంతుడు తన కుక్కను వెంటబెట్టుకుని తరచుగా నదీ తీరానికి వేటకు వెళ్ళేవాడు. అతను అలా వెళ్ళినప్పుడల్లా సీమంతిని అతని వెంట ఉండేది. ఒకరోజు సుమంతుడు నది ఒడ్డున పిట్టలను వేటాడుతూ ఉండగా ఒక పొదలో నుంచి పెద్ద అడవి బాతు ఒకటి యువతలికి వచ్చింది. దాన్ని చూడగానే పట్టుకుందామని కుక్క ముందుకు లంఘించింది. తన యజమాని కాళ్ళ మధ్య చిక్కుకున్నది. సుమంతుడు తూలి కుక్కతో పాటు నదిలో పడ్డాడు. అతను పడిన చోట ఊబి తుంగ ఉండటం చేత అతను వాటిలో కూరికిపోయి కేకలు పెట్టాడు. సమీపంలోనూ ఉన్న సీమంతిని పరిగెత్తుకుంటూ వచ్చి తాను పైన కప్పుకున్న బట్ట అతనికి అందించింది. దాని సహాయంతో అతను ఒడ్డుకు వచ్చాడు. కానీ కుక్క జాడ దొరకలేదు. ఇది జరిగినాక జ్యోతిష్కులు సుమంతుడికి గండాలు గడిచాయి అన్నారు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు అనేక సందేహాలు ఉన్నాయి. తన కొడుకును గండాల నుంచి కాపాడటానికి ఎన్నో ఏర్పాట్లు చేసిన శాంతివర్మ అతనికి కుక్కపిల్లను ఎందుకు ఇప్పించాడు? అతను దేశాల మీద పోతానంటే ఎందుకు పోనిచ్చాడు? సుమంతుడు తన మామకు తానెవరో నిజం చెప్పక అబద్ధాలు ఎందుకు చెప్పాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సృష్టిలో మరణ కారణం కానిదంటూ ఏదీ లేదు. జీవితంలో ప్రతి ఒక్కడికి అనేక సార్లు గండాలు వెంట్రుకవాసిలో తప్పిపోతూనే ఉంటాయి. అదీగాక చావు అన్నది చివరికి ఏ రూపంలో వస్తుందో అందరికీ వచ్చేది. దాన్ని తప్పించుకోవటానికి జీవితమే లేకుండా చేసుకోవటం బుద్ధి తక్కువ. కానీ శాంతివర్మ తన కొడుకును చావు నుంచి కాపాడాలని ఆ కుర్రవాడికి జీవితం లేకుండా చేశాడు. తన కొడుకు ఆనందానికి అడ్డు రావటం ఆయన ఉద్దేశం కాదు. తానే ఆయన తన కొడుకుకు కుక్కపిల్లను ఇచ్చి ఉండడు. కానీ వాడే కోరితే నిరాకరించలేదు. ఆ కుక్కపిల్ల వల్ల వాడికి అపాయం కలిగితే దానికి తాను బాధ్యుడు కాడు. అలాగే సుమంతుడు జీవితాన్ని వెతుక్కుంటూ బయలుదేరినప్పుడు కూడా ఆయన అడ్డు చెప్పలేదు. జ్యోతిష్కుడు చెప్పిన గండాలకు అడ్డుపడిన మనిషి సీమంతిని. అది కూడా సహజమే, ఎందుకంటే అతని జీవితాన్ని ఆమె పంచుకున్నది. ఇక సుమంతుడు తనను గురించి ఎందుకు అబద్ధం చెప్పాడంటే, తాను ఫలానా దేశపు రాజకుమారుడని తెలిస్తే తన మామగారు బంధుత్వం పాటిస్తాడు, తన గండాలను గురించి తెలుసుకుంటాడు. అందువల్ల ఆయనకు ఎటువంటి ప్రయోజనం ఉండదు, ఆందోళన కలగటం తప్ప మరేమీ ఉండదు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.